హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు బూడిద గుమ్మడికాయతో పెరుగు పచ్చడి చేసి చూపిస్తాను. ముందుగా గుమ్మడికాయను ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా మందంగా పొట్టు తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి నీళ్ళలో వేసుకోవాలి. ఇలా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకున్నాను. తర్వాత ఇంకో బౌల్లో నీళ్ళు తీసుకొని కడిగి వేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు పసుపు, ఆవపొడి, పచ్చిమిరపకాయలు, నూనె, తాలింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, తగినంత ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర. తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టి ఈ ముక్కల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఉడికిపోయాయి. వీటిని ఇప్పుడు మనం బుట్టలోకి వడగట్టుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు చల్లారదాకా పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి వెలిగించి గిన్నె పెట్టుకొని కాస్త నూనె వేసి పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఈ మిగిలిన నూనెలో మనం తాలింపు చేసుకుందాం. పోపు దినుసులు వేసి కొంచెం ఎర్రబడ్డ తర్వాత సన్నగా చిదిమిన వెల్లుల్లి రేకలు, కొంచెం ఎర్రగా అయిన తర్వాత కరివేపాకు రెమ్మలు వేసి కలిపి దించేసుకుందాం. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిలో కాస్త ఉప్పు వేసి ఇలా మొత్తం చిదిమేసుకుందాం. తర్వాత ఈ చల్లారిన గుమ్మడికాయ ముక్కలను ఇలా చేత్తో నీళ్ళన్నీ పోయేదాకా గట్టిగా పిండుకోవాలి. ఇలా పిండుకున్న వాటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఇప్పుడు మనం దీంట్లో పెరుగు వేసుకుందామండి, గట్టిగా ఉన్న పెరుగు. తర్వాత ముందుగా చిదిమి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం, ఉప్పు కొద్దిగానే వేసుకోవాలండి, ఎందుకంటే మనం ముక్కలు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసాం, కారంలో కూడా వేసాం కాబట్టి చాలా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆవపొడి ఒక స్పూన్ పడుతుందండి. సన్నగా కోసుకున్న కొత్తిమీర వేసి కలుపుకోవాలి. చాలా మంచి కలర్తో పెరుగు పచ్చడి తయారైందండి. దీంట్లో మనం తాలింపు వేసుకుందాం. ఇది మనకు అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుందండి. వావ్, బూడిదగుమ్మడికాయ పెరుగుపచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.